ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఈరోజు జిల్లా ఎస్పీ డాక్టర్ సంగ్రామ్ సింగ్ పాటిల్, అదనపు ఎస్పీ వెంకటేశ్వర్లు మరియు జిల్లా పోలీస్ అధికారులతో కలిసి ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా కేక్ కట్ చేసి అధికారులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మిఠాయిలు పంచారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలోని పోలీస్ అధికారులు, సిబ్బంది మరియు వివిధ రంగాల్లోని అధికారులతో పాటుగా జిల్లా ప్రజలందరూ ఈ నూతన సంవత్సరంలో ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో దినదిన అభివృద్ధి చెందుతూ పిల్లా పాపలతో సుఖ సంతోషంగా ఉండాలని కోరుతున్నట్లుగా తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి రోడ్డు భద్రత వారోత్సవాలు ఈ నెల మొత్తం జరగనున్నాయని, మొన్న జరిగిన సాధారణ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో భాగంగా జిల్లాలోని పోలీసు అధికారులందరూ సమన్వయంతో పనిచేసి ఎన్నికలను విజయవంతంగా నిర్వహించినందుకు ఆయన వారిని అభినందిస్తూ ఇక ముందు రాబోయే ఎలక్షన్స్లో కూడా ఇలాగే పనిచేసి మన జిల్లాకి మంచి పేరు తేవాలని ఆయన సూచించారు. గత అక్టోబర్ నెలలో పెద్ద కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న హోంగార్డు ఎం వెంకటస్వామి రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా వారి కుటుంబానికి ఈరోజు ఆయన ఇరవై వేల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. జిల్లాలోని పోలీస్ వారి పెట్రోల్ బంకులలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కూడా ఈ నెల నుంచి అదనంగా వెయ్యి రూపాయల జీతాన్ని పెంచుతున్నట్లుగా ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
చదువుతాను, మీరు కూడా అదేవిధంగా చదివి. ఓకే. రహదారి భద్రతా ప్రతిజ్ఞ. నేను భారతదేశ పౌరుడిగా మోటారు వాహనముల చట్టంలో పొందుపరిచిన రోడ్డు ఇతరులకు శ్రేయస్సుని తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రయాణం కానీ లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను.
కుటుంబ సభ్యులందరికీ నూతన వర్ష శుభాకాంక్షలు. Wish you all and all your family members uh, very happy, healthy, safe and prosperous new year. So it is uh, quite a good tradition in police లో కి everybody comes and greets. So ఈ ఒక ఫ్యామిలీ లాగా it feels like gives that warmth of a family. So అదే uh, This thing, uh, convey my wishes to every person in the police station. So my doubt అంటే మీరందరూ ఎక్కడ ఉన్నారు, పోలీస్ స్టేషన్ ఎవరు ఉన్నారు? సో అక్కడ కూడా చాలా మంది ఉన్నారు. సో అందరికీ మా తరఫు నుంచి convey the new year greetings. So already said by the D S Ps and additional S P. So on the election uh, time, all of you have worked really hard, and uh, just uh, some exceptions of small incidents here and there, but overall, uh, it was to the satisfaction at my level and also the senior officers. So congratulations to all of you. You all have done a great teamwork and uh, as a team Nagar Kurnool district చాలా మంచిగా పనిచేశారు ఈ ఎలక్షన్ టైంలో. ఈ similar challenge municipality elections also, with all your uh, this thing effort, we will conduct it successfully. I am completely confident. So, so one more thing, ఈ ఎస్పీ గారు నోట్ చేయండి.